హలో అందరికీ, వామ్ వాటర్ తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు ఎలానో చూపిస్తాను. ఈ పొట్లంలో ఉంది వాంపూత. ఇది కొంచెము ముప్పై రూపాయలు. కలకండ లాగానే ఉంటుందండి సేమ్, కానీ కలకండ కాదు ఇది, వామ్ మోటరు వాంపూత. దీన్ని మో లీటర్న్నర నీళ్ళకు సరిపోతుందని చెప్పినారు. స్టవ్ వెలిగించి లీటర్న్నర నీళ్ళు పోసినాను. సెలసెల ఉడకాలండి నీళ్ళు. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది వామ్ వాటరు. మన అన్నానికి ఎసురు ఎలా ఉడుకుతుందో అలా ఉడకాలి. ఇలా బాగా ఉడకబెడితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడకబెడితే ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత వాంపూత వేసుకుందాము. వాంపూత వేసుకొని కొంచెం మంట మీద పెట్టి ఉడకబెట్టాలి. ఇలా ఉడకబెట్టిన తర్వాత చిన్న మళ్ళీ ఒక మూత పెడదాము, గాలి పోకుండా. దాని స్మెల్ ఎంత మంచిగా వస్తుందంటే అంత మంచిగా వస్తుంది. మూత పెట్టిన తర్వాత కింద స్టవ్ ఉంది కదా, దాన్ని ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని ఇంకా కిందికి దించి ఒక నాలుగు గంటలు ఐదు గంటలు ఇలానే పెట్టాలండి. ఇలానే పెడితే అది గాలి అనేది పోకుండా పెట్టినామంటే మంచి స్మెల్ ఉంటుంది. లేదంటే స్మెల్ అల్లా పోయి వామ్ వాటర్ ఘాటు కూడా ఉండదండి. ఇలా ఒకసారి చేసుకోండి. పిల్లలకు కొంచెం తాపినానే ఎమ్మడే కడుపు నొప్పి కానీ ఏదైనా తగ్గిపోతుంది. దీన్ని నేను మామూలుగా అయితే అయినా కొంతమంది వడబోస్తారు జల్లెడతో దాంతో దీంతో, కానీ నేను నైటీతో వడబోస్తున్నాను. కొత్త నైటీ నైటీతో వడబోస్తే రెండు సార్లకే చాలండి. బాటిల్ ఈ బాటిల్కి అవుతుందండి. ఉడకబెట్టినాను కదా, లీటర్న్నరలో అర్ధ లీటరు ఉడకనికైనా సరిపోతుంది, లీటర్ మాత్రమే వచ్చేది. ఇలా వడబోయాలి. ఇలా వడబోసిన తర్వాత మొత్తం చూడండి, వడబోసినాక ఒకసారి ఎలా వస్తుందో చూపిస్తాను. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి. రోజు కాకుండా దినమర్చి దినమైనా తాగొచ్చు. పిల్లలకైతే రోజు తాపచ్చు. దీన్ని మళ్ళీ వడబోసుకుందాము. ఇలా రెండుసార్లు వడబోస్తే చాలండి. ఆ పైన ఉంది కదా తేట, ఆ తేట పోవడానికి ఇది వడబోసేది. ఆ తేట ఉందంటే మరీ ఘాటు ఎక్కువై నాలుక అనేది కొరుకుతుందండి. ఆ నాలుక కొరకకుండా ఉండడానికే వడబోసేది. ఇదిగో ఇలా వచ్చింది. దీన్ని బాటిల్కి పోసినాను. అంతే అండి, చాలా సింపుల్. దీన్ని ఎంత మాకైతే అయినా ఒక ఆరు నెలలు వస్తుంది. ఇంట్లో అందరం తాగుతాం కాబట్టి మనం వాడుకునే దాన్ని బట్టి. వామ్ వాటర్ ఒక లీటర్ అయిందండి, లీటర్న్నరకు లీటర్ అయింది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఓకే బాయ్. నచ్చితేనే వీడియో చూడండి.